స్వామి.
పాలో పాలో అని పాలమ్మ.
స్వామి.
స్వామి, మన చిన్ని కృష్ణుడికి ప్రియాతి ప్రియమైన ఏంటి స్వామి?
వెన్నంటే బాగా ఇష్టం స్వామి.
పాపం నిన్న ఈ మాత ఇంట్లో దొంగతనం చేశాడు స్వామి.
చేశాడా?
ఆయనకు అంత ఇష్టం స్వామి వెన్నంటే. ఎంత ఇష్టం అంటే వెన్నో వెన్నో అనే వెన్నమ్మ. వెన్నో వెన్నో అనే మన చిన్ని కృష్ణుడికి, మన చిన్ని కృష్ణుడికి స్వామి, మన చిన్ని కృష్ణుడికి ఇంకా ఇంకా అంటే మహా ఇష్టం స్వామి.
ఏంటిది?
ఏంటి స్వామి అది?
అంటే ఇష్టమే స్వామి, మళ్ళీ ఎంత పెట్టినా తింటానే ఉంటాడు స్వామి.
వెన్న ఎక్కడుంటుంది స్వామి?
ఉట్టి మీద ఉంటాడు స్వామి.
ఉట్టి మీద ఉన్నవన్నీ కూడా నిన్న సాయంత్రం స్వామి ఇదిగిదిగిదిగో ఈ మాట ఇంట్లో దొంగతనం చేశాడు స్వామి.
ఆ, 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 ఆ మా ఇంటి దగ్గరేనా?
ఈ మాట ఇంట్లో ఆ శ్రీకృష్ణుడికి వెన్నంటే అంత ఇష్టం స్వామి.
ఆ, ఆ, అవును స్వామి.
ఎంత ఇష్టం అంటే వెన్న వెన్న అనే.
ఆ.